మండల స్థాయిలో ప్రజా సమస్యల పరిష్కారానికి సంబంధిత అధికారులు ప్రత్యేక దృష్టి సారించి పరిష్కార మార్గం తప్పక చూపాలి అని కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అధికారులకు ఆదేశించారు. మండలంలో చిన్న చిన్న సమస్యలను అధికారులు జాప్యం చేయకుండా పరిష్కరిస్తే ప్రజలు సంతోషిస్తారన్నారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రంలో బుధవారం అధికారులు నిర్వహించిన ప్రజా సమస్యల వేదికకు కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో జరిగింది. ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజా సమస్యలను పరిష్కరించేందుకే ఈ ప్రజావేదిక ప్రవేశపెట్టారన్నారు. ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారన్నారు. ఇది గమనించి అధికారులు ప్రజా సమస్యలపై ఆలస్యం చేయరాదన్నారు. మండలంలో భూ సమస్యలు ఉన్నట్లు తమ దృష్టికి వచ్చింది అని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ సమస్యలను అధికారులు ఆలస్యం లేకుండా పరిష్కరించాలి అని సూచించారు. రహదారులు, తాగునీరు వీటికి ముఖ్య ప్రాధాన్యత కల్పిస్తున్నట్లు వివరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుండి సమస్యలపై ఇచ్చిన అర్జీలను పూర్తి స్థాయిలో పరిశీలించి సంబంధిత అధికారులు సత్వరం పరిష్కరించేలా చొరవ చూపాలన్నారు. వైకాపా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కేదే తప్ప ప్రజా సమస్యలను పట్టించుకున్న పాపాన పోలేదని, ఆయన పాలనలో అరాచకాలు, భూ ఆక్రమణలు వీటితో పాటు పలు విషయాలు కూడా ఉన్నాయన్నారు.
ఎంప్లాయ్మెంట్లో ఒకరు ఉంటారు, పాస్బుక్ ఇంకొకరికి ఇచ్చింటారు. ఇది దీంట్లో ఏం చేస్తున్నారంటే మీకు మరికొమ్మిది దగ్గర, చౌకుల దగ్గర భూమి మీద ఎవరికి వాళ్ళకి. ప్రభుత్వం ప్రజల దగ్గరికి పోవాలా ఒక నమ్మకంతో ఈ పార్టీని కానీ ఈ కూటమిని కానీ అధికారంలోకి తీసుకొస్తున్నారు. వాళ్ళ సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేయాలా, ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ జవాబుదారీగా వ్యవహరించాలనే ఆలోచనతో రూపకల్పన చేసినటువంటి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ప్రతి బుధవారం కూడా నియోజకవర్గంలో ఎక్కడో ఒక చోట ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజున ఎన్పికుంట గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక ఎంపీడీఓ గారికి, అదేవిధంగా సోదరు సోదరి సర్పంచ్ ఎన్పికుంట సర్పంచ్ గారికి, అదేవిధంగా సోదరుడు మండల అధ్యక్షుడు రాము గారికి, వేదిక మీద ఉన్నటువంటి తహసీల్దార్ గారికి, ఇతరత్ర మాతోటి పార్టీ నాయకులకు, సహచరులకి, విచ్చేసినటువంటి అధికారులకు, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ ప్రభుత్వానికి కానీ మాకు కానీ ఒక చిత్తశుద్ధి ఉంది.
సమస్యలు అనేది నిరంతరంగా ఉంటాయి, కొత్త కొత్త సమస్యలు ఉత్పన్నమవుతూనే ఉంటాయి. ఎప్పటికప్పుడు ప్రజల దగ్గరికి పోయేసి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలనే ఆలోచనతో నిరంతరం పనిచేయాలని చెప్పేసి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మీ ముందుకు వస్తున్నటువంటి వాస్తవ పరిస్థితుల్ని మీరు అర్థం చేసుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉంటాను. మెజారిటీగా రెవెన్యూకి సంబంధించినటువంటి అంశాలు ఏ ప్రజా దర్బారుకు పోయినా వస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ తహసీల్దార్ ఒకటే చెప్తున్నారు, మీరు పోలీస్ వారు సమన్వయం చేసుకుని చేస్తే మెజారిటీ ఆఫ్ the సమస్యలు తీరిపోతాయి. చాలా వరకు ఎయిటీ పర్సెంట్ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఇంకా ఇరవై శాతం సమస్యల్లో కోర్టు ఇంటర్ఫరెన్స్ ఉంటుంది, లేదంటే ప్రైవేటు తగ లిటిగేషన్స్ ఉంటాయి. వాటిలో మీరు నేను చేయగలిగింది ఏముండదు. దానికి కూడా సరైనటువంటి స్పందన ఇస్తూ స్పందిస్తూ వాళ్ళకు సరైనటువంటి సమాచారం అందబోయే అందజేయాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రజా దర్బారు కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులైనటువంటి మన మీద ఉందని చెప్పేసి కూడా అధికారులకు తెలియజేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఇందాక పెద్దలు అంజనపన్న గారు చెప్తూ చెప్పినారు స్టాఫ్ గురించి. మంచికో చెడ్డకో మన రాష్ట్రం విడిపోయింది. రాష్ట్రం విడిపోయినాక కొత్త జిల్లాల ఏర్పాటు జరిగింది. ఈ కొత్త జిల్లాల ఏర్పాటు జరిగిన తర్వాత ఈ అధికారుల కొరత అనేది తీవ్రంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి ఆఫీసులో కూడా ఉందనేది వాస్తవమని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. దీనికి జిల్లా కలెక్టర్ గారితో నేను కూడా పలుమార్లు చర్చించడం జరిగింది. ఆయన ఆఫీసులోనే స్టాఫ్ తక్కువ ఉన్నటువంటి పరిస్థితులు ఉంది. ఇప్పుడు విఆర్ఓల కొరత కూడా చాలా వరకు ఉంది. అంతేకాకుండా సర్వేయర్ల కొరత పెద్ద ఎత్తున వేధిస్తా ఉంది. వీటన్నిటికీ వచ్చే రోజుల్లోనే ఏదైనా సమావేశం జరుగుతుంది ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి స్థాయిలో. ఆ రోజున ఆయన దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యని పరిష్కారం చేసే దిశగానే మా ఆలోచనలు కానీ అడుగులు ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సమస్య ఉన్నంతసేపు ప్రజలకు సమస్యలు తీరవు, అధికారుల మీద ఒత్తిడి పెరుగుతుంది. ఈ రెండు కూడా సమాజానికి మంచిది కాదని చెప్పేసి కూడా నేను కూడా గ్రహించుకొని ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా మామూలుగా నంబుల పూలకుంట మండల వాసులు ఎప్పుడు కూడా చాలా మంచివాళ్ళు. సాధ్యమైనంత వరకు లిటిగేషన్ల జోలికి గొడవల జోలికి పోరు, సౌమ్యులు కూడా. ఇటువంటి మండలంలో ఉద్యోగం చేయడము లేదు ప్రజా దర్బారు నిర్వహించడం కూడా చాలా తేలికే, పెద్ద సమస్యలేమి ఉండవు. ఉన్నటువంటి సమస్యల్లో కూడా మా నాయకులు చెప్తున్నారు వర్కుల గురించి గతంలో మూడు కోట్లు ఇచ్చినారని. రెండో ఫేజ్ లో కూడా మేము వర్కులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అందుకని అందులో భాగంగానే మండమారిపల్లిలో కావచ్చు, పీ కొత్తపల్లిలో కావచ్చు, ఇంకా కొన్ని హరిజన వాళ్ళు కావచ్చు, మీరు రోడ్డు అడిగిన వెంటనే మంజూరు చేస్తూ ఎస్టిమేషన్ ప్రిపేర్ చేయమని పలానా హెడ్ చేయమని చెప్పి ఉత్తర్వులు ఇస్తామంటే ఫలానా హెడ్ అని మెన్షన్ చేసినప్పుడు మాకు స్పష్టత ఉన్నట్టే అర్థం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి ఏ పనులు కూడా కుంటుపడనీయం. అంతేకాకుండా విద్యుత్ శాఖలో కొద్ది వరకు మీ మీ మండలంలో ఇబ్బంది ఉంది, కొన్ని చోట్ల లైన్మెన్లు ఇబ్బంది ఉంది. దాన్ని కూడా ఒక వారం లోపల సెట్ చేస్తున్నాము, సరిచేస్తాము. సంబంధిత ఏఈ గారికి కూడా చెప్తున్నా, ఆయన మంచి వ్యక్తే కానీ ఎందుకనో ఆ వేగాన్ని అందుకోలేకపోతున్నాడు ఆయన. ఆయన కూడా కొద్దిగా కరెక్ట్ చేసుకొని ప్రజల సమస్యలను అర్థం చేసుకొని కొద్దిగా ఆయనే వేగవంతమయ్యేసి పరిష్కారాన్ని కృషి చేయాలని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఈ రోజున ఏ మండలానికి లేనటువంటి ఒక అవకాశం మీ మండలానికి ఎన్పికుంట సోలార్ పార్క్ నుంచి వచ్చేటువంటి సిఎస్ఆర్ నిధులతో ఉంది. అందుకనే చెప్తున్నా, ఆర్ఓ ప్లాంట్లు ఎక్కడ కావాల్సిన ఇస్తున్నాం, రోడ్లు ఎక్కడ కావాల్సిన ఇస్తున్నాం. అంతేకాకుండా శ్మశాన వాటికల గురించి వ్యక్తిగతంగా నేను గ్రామ సభలు నిర్వహించినప్పుడు కూడా సంబంధిత అధికారులకి, మండల అధికారులందరికీ కూడా సుస్పష్టంగా తెలియజెప్పడం జరిగింది. ఈజీఎస్ కింద ఎక్కడ శ్మశాన వాటికలు అడిగినా పెండింగ్ పెట్టద్దు, యుద్ధ ప్రాతిపదిక మీద చేయమని చెప్పేసి, అది కబ్రస్థాన్ కావచ్చు, శ్మశాన వాటిక కావచ్చు, ఈ రెండింటి ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయొద్దని చెప్పేసి కోరుతా ఉన్నా. ఒక కుటుంబంలో మనిషి పోతే డబ్బు ఉన్నటువంటి వాడు, ఆస్తి ఉన్నటువంటి వాడైతే ఎక్కడో వాళ్ళ పొలాల్లో వేసుకుంటాడు, వాళ్ళ తోటల్లో వేసుకుంటాడు. మిగతా వాళ్ళు ఇబ్బంది పడి హరిజనులు కానీ, గిరిజనులు కానీ, వెనుకబడిన వర్గాల వాళ్ళు కానీ, పేదవాళ్ళు కానీ, భూమి లేనటువంటి పేదవాళ్ళు కానీ ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటారు. కాబట్టి యుద్ధ ప్రాతిపదిక మీద శ్మశాన వాటికల్ని మీరు ఎప్పుడు కూడా అలసత్వం ప్రదర్శించొద్దని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. మా వంతుగా దానికి కావలసినటువంటి నిధులు ఎప్పుడైనా సమకూర్చడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా వెలుగు వాళ్ళు కూడా ఈ రోజున వాళ్ళ ఆఫీసు కాంపౌండ్ అడిగినారు. వెంటనే ఆ కాంపౌండ్ వాళ్ళు కూడా ఇస్తున్నాం. ఎందుకంటే కలెక్టర్ గారు కూడా ఈజీఎస్ కింద ప్రీఫ్యాబ్ కాంపౌండ్ వాళ్ళు స్కూల్స్ కానీ, హాస్టల్స్ కానీ, ఆఫీసు కార్యాలయాలకు కానీ అడిగిన వెంటనే మంజూరు చేసేటువంటి పరిస్థితిలో ఉన్నాం కాబట్టి వెంటనే మంజూరు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఇరిగేషన్ సమస్యలు కొద్ది వరకు వచ్చినాయి. జిఎన్ఎస్ఎస్ గాలేరు నగరి సుజల స్రవంతి అనే ఒక ప్రాజెక్ట్ ఉండేది. ఆ ప్రాజెక్టులో భాగంగా కొన్ని చోట్ల